బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ IT విద్యా మంత్రి naralokesh ఆస్ట్రేలియా పర్యటన రాష్ట్ర అభివృద్ధికి మైలురాయిగా నిలిచింది. ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగిన ఈ ప్రయాణం ఆస్ట్రేలియా ప్రభుత్వం స్పెషల్ విజిటర్స్ ప్రోగ్రాం కింద జరిగింది. Sydney, Brisbane, Gold Coast, Melbourne ప్రాంతాల్లో మంత్రులు, పరిశ్రమ నాయకులతో సమావేశాలు నిర్వహించారు. విశాఖపట్నం నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ప్రమోషన్ ప్రధాన లక్ష్యం. ఈ పర్యటన ద్వారా రాష్ట్రంలో విద్య, సాంకేతికత, వ్యవసాయం, సముద్ర ఆహార ఎగుమతులు, క్రీడా మౌలిక సదుపాయాల్లో సహకారాలు పెరిగాయి. ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ ఆహ్వానం ద్వారా ఆంధ్రప్రదేశ్ను మానవ వనరులు, సాంకేతికత, ఆర్థిక ప్రగతిలో నాయకుడిగా గుర్తించడం విశేషం. ఈ ప్రయాణం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కొత్త ద్వారాలు తెరవడంతో కీలక పాత్ర పోషించింది. పర్యటనలో జరిగిన సమావేశాలు విజయవంతమైనవిగా మారాయి. సముద్ర ఆహార ఎగుమతుల విషయంలో ఆస్ట్రేలియా భారతీయ ఈరల ఎగుమతికి అనుమతి ఇవ్వడం పెద్ద సాధనే అని చెప్పుకోవచ్చు. యుఎస్ టారిఫ్ వల్ల ఆంధ్రప్రదేశ్ సీ ఫుడ్ రంగం ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల పరిశ్రమ బాధపడుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం మార్కెట్ విస్తరణకు దోహదపడుతుంది. Sea food industry Australia C E O Veronica Papa కోస్టాతో చర్చలు జరిపి great Australian sea food branding model నుండి పాఠాలు నేర్చుకోవచ్చు. వెస్ట్రన్ సిడ్నీ యూనివర్సిటీలో ఏఐ ఆధారిత అగ్రి టెక్ హబ్లు ఏర్పాటుకు ప్రతిపాదనలు చేశారు. ఇక మంత్రి లోకేష్ ఆస్ట్రేలియా పర్యటన ఈ నెల ఇరవై నాలుగు వరకు కొనసాగనుంది. మరి కాసేపట్లో గోల్డ్ కోస్ట్ సౌత్ పోర్ట్లోని గ్రిఫిత్ యూనివర్సిటీలోని సందర్శిస్తారు. మధ్యాహ్నం రెండు గంటలకు బ్రిస్బేన్లో Queensland trade and investment round table సమావేశంలో పాల్గొంటారు. మూడు గంటలకు క్వీన్స్లాండ్ మంత్రితో సమావేశమవుతారు. సాయంత్రం నాలుగు గంటలకు ఆంధ్రప్రదేశ్లో అధునాతన స్పోర్ట్స్ స్టేడియం నిర్మాణంపై ఆర్కిటెక్ట్ లీడర్షిప్ టీంతో భేటీ అవుతారు మంత్రి లోకేష్.
ఏపీఐటీ విద్యా మంత్రి naralokesh ఆస్ట్రేలియా పర్యటన రాష్ట్ర అభివృద్ధికి ఒక మైలురాయిగా నిలిచిందనుకోవాలి. ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగిన ఈ ప్రయాణం ఆస్ట్రేలియా ప్రభుత్వం స్పెషల్ విజిటర్ ప్రోగ్రాం కింద జరిగింది. ఇక దీనిపై మరింత సమాచారం మా A P editor A P input editor Narendra అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
సింధు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, మంత్రి naralokesh ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు తీసుకువచ్చేందుకు విదేశీ పర్యటన చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మొన్న పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు naralokesh ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లారు. ఇప్పుడు మూడు రోజులు జరిగినటువంటి పర్యటన పర్యటనలో పెద్ద ఎత్తున ఆస్ట్రేలియాలోని వివిధ కంపెనీల ప్రతినిధులతో naralokesh సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడానికి ఉన్నటువంటి అనుకూల వాతావరణం ఏంటి, ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడం వల్ల ప్రభుత్వం ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్న అంశాలను కూడా అక్కడ ఉన్నటువంటి కంపెనీల ప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లి ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటే కూడా కోరటం జరిగింది. naralokesh పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియాలో పర్యటించనున్నారు కాబట్టి దానికి తగిన విధంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి తగిన విధంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆ రోజు కూడా బిజీ బిజీ షెడ్యూల్ తో naralokesh గడుపుతూ ఉన్నారు. నిన్న
Right right thank you Narendra.